సీతమ్మ నారచీరలు కట్టుకోవడం చూసి అందరూ గొల్లున ఏడ్చారు. అందరూ రాముడితో ఇలా అన్నారు, రామా, సీతను వనవాసానికి వెళ్ళమని ఎవరు చెప్పారు? నీవు లక్ష్మణుడు వెళ్ళిరండి, సీత ఇక్కడే ఉంటుంది. సీతను చూస్తూ నిన్ను చూసినట్లే అనుకుని ఆనందంగా ఉంటాము. నాయనా, సీతమ్మను ఇక్కడే ఉంచు అని అందరూ అంటూ ఉంటే వశిష్ఠుల వారికి ఉండబట్టలేకపోయారు. కైకమ్మను తీవ్ర పదజాలంతో దూషించారు. అతి ప్రవృత్తే దుర్మేధే కైకేయీ కులపాంసని వంచయిత్వా చ రాజానం న ప్రమాణే అవతిష్టసి. న్యాయమార్గంలో నడవకుండా రాజును మోసం చేశావు కదనే కులగా ఘాతకి, దుర్బుద్ధి, అడ్డు అదుపు లేక ప్రవర్తించేదానా. సీతమ్మ వనమునకు వెళ్ళవలసిన పని ఉన్నదా? కైక, నీవు చేసిన పని భరత శత్రుఘ్నులు సమర్థిస్తారనుకున్నావా? భరతుడు దశరథుడికి పుట్టినవాడే అయితే ఈ విషయంలో నీవు తలక్రిందులుగా తపస్సు చేసినా ఆ వంశంలో పుట్టిన భరతుడు నిన్ను అనుసరించడు. తండ్రి తనకు మనఃపూర్వకంగా ఇవ్వని దానిని తాను స్వీకరించడు. అంతెందుకు, రాజ్యంలో అన్న లేకపోతే అన్న ఉన్న చోటే రాజ్యమని భరత శత్రుఘ్నులు రాముని వెంటే వెడతారు. నహి తద్భవితా రాష్ట్రం యత్ర రామో న భూపతి, తద్వనం భవితా రాష్ట్రం యత్ర రామో నివత్స్యతి. రాముడు లేని చోటు అది రాజ్యమే కాదు, రాముడున్న వనమే రాజ్యం. తమ పిల్లపాపలతో జనులంతా రాముని వెంటే కదులుతారు. పాడుపడి పిచ్చి మొక్కలు మొలిచి నిలిచి ఉన్న నిర్మానుష్యమైన రాజ్యం భరత శత్రుఘ్నులు లేక శోభావిహీనమైన అంతఃపురము మాత్రమే నీకు మిగులుతాయి. కైకేయి, ఒక్కసారి బయటికి వచ్చి చూడు, పశుపక్షాదులతో సహా అన్నీ తమ ముఖాన్ని రాముడున్న వైపే త్రిప్పి ఉన్నాయి. సీతమ్మకు నారచీరలు ఎందుకిచ్చావు? ఈమె నారచీరలు కట్టవలనని లేదే అని పలుకుతూ వశిష్ఠుల వారు సీతమ్మను నారచీర కట్టుకోవద్దని వారించారు. సీత విషయంలో నీవు ఏ నిబంధన విధించలేదు కదా. రాముడి ఆత్మ సీత, ఆమె ఇక్కడే ఉండి రాముడి సింహాసనం అధిష్ఠించగలదు. అనుష్ఠాస్యతి రామస్య సీతా ప్రకృతమాసనం. రాముడి యొక్క ప్రస్తుతమైన సింహాసనం అధిష్ఠించగలదు. సీతమ్మ తనకు అత్యంత ప్రియుడైన తన భర్తను వదిలి ఉండటానికి ఇష్టపడలేదు. తానుగా తరలింది వనవాసానికి. సీతమ్మ సీతాదేవి తండ్రి ఒక రాజర్షి, ఒక చక్రవర్తి. ఆమె మామగారు ధర్మాత్ముడు, ఇంకొక చక్రవర్తి. ఆమె భర్త జగదేక వీరుడు. సీత అంతఃపురంలోని జనులకు తప్ప ఎవరికంటా పడకుండా ఇన్నాళ్ళు వైభవంగా జీవించింది. మరి నేడు నారచీర కట్టడమే రాక భర్త సహాయంతో చుట్టుకుని పదుగురి ఎదుట నిలుచున్నది. వనవాసం చేయ సంకల్పించుకున్నది. ఎంత కష్టం, ఎంత కష్టం! ఎండ కన్నెరుగని రాకుమారికి ఎంత కష్టం! ఎవరికి అపకారం చేసిందని ఆవిడకి శిక్ష?
చూసేవారి హృదయం ద్రవించిపోతున్నది. ఇది తలచుకుని కైకను తిట్టని వాడు లేడు. దశరథుడు హృదయ విదారకంగా రోదిస్తున్నాడు. కైకను చూసి, పాపాత్మురాల, రాముని అడవికి పంపి పాపముల మూట కట్టుకుంటున్నావు, అవి చాలలేదా నీకు? ఈ సీతను కూడా కష్టపెడుతున్నావు, ఇన్ని పాపాలు అసలెందుకు చేస్తున్నావు అని అంటూ కడు దీనంగా విలపిస్తూ మూర్ఛపోతూ మరల తేరుకుంటూ మరల మరల కైకను తిడుతూ పిచ్చివాని వలె ఉన్న తండ్రి సమీపంలోకి వచ్చి రాముడు, తండ్రి, నా తల్లి వృద్ధురాలైంది, నిన్నెప్పుడూ పల్లెత్తు మాట కూడా అని ఎరుగదు, సాధు స్వభావురాలు, నీచ స్వభావము అననేమో ఎరుగదు, అందరికీ వరాలిచ్చేవాడవు, నాకొక్క వరాన్నియ్యవయ్యా. నన్ను చూసుకుని ఆవిడ బ్రతుకుతున్నది, నేను దగ్గర లేకుంటే ఆవిడ మానసము శోకసంద్రమే. ఆవిడను కాస్త ఆదరంతో చూసుకో తండ్రి, నీ ఆదరమే ఆమె ప్రాణాలు నిలుపుతుంది అని వినయంగా పలికిన రాముని చూసి అతి కష్టం మీద గొంతు పిగుల్చుకుంటూ విపరీతమైన దుఃఖము మనస్సును శరీరాన్ని ఆవహించగా అతి కష్టం మీద రామా అని మాత్రము అనగలిగాడు దశరథుడు. మూర్ఛ నుండి తేరుకున్న దశరథ మహారాజు ప్రక్కనే ఉన్న సుమంత్రుని చూసి, నీవు వీరి ప్రయాణమునకు కావలసిన ఉత్తమ అశ్వములు పూంచిన రథాన్ని సిద్ధం చెయ్యి, వీరిని మన దేశమునకు అవతల ఉన్న వనములలో విడిచిరా అని ఆజ్ఞాపించాడు. గుణవంతుడైన వాడికి జరిగే సత్కారమిది, రాముడికున్న మంచి గుణములకు కలిగే ఫలమిది అని అందరూ అనుకుంటున్నారు. తనలో తనే అనుకున్నాడు దశరథుడు. సుమంత్రుడు వెంటనే రథాన్ని సిద్ధం చేశాడు. కోశాధికారిని పిలిచి కోడలికి పద్నాలుగు సంవత్సరములకు అవసరమైన అమూల్యమైన దుస్తులు, ఆభరణములు లెక్కకట్టి మరీ తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు దశరథుడు. ఆ ఆభరణములను చక్కగా అలంకరించుకుని ఉరకలేసే ఉత్సాహంతో ఉన్న సీతమ్మను దగ్గరకు తీసుకుని శిరస్సుపై ఆఘ్రాణించి, సీత, నేడు నా కొడుకు ధనములేని వాడని వాడిని అవమానించకమ్మా. లోకంలో చాలామంది స్త్రీలు భర్త చేత అంతకు మునుపు ఎన్ని సుఖాలు అనుభవించినప్పటికీ భర్తలకు కష్టకాలము దాపురించినప్పుడు అతనిని చులకనగా చూస్తారమ్మా. అవసరమైతే ఆ భర్తలను వదిలేస్తారు కూడా. భర్తలపై అనురాగము వారిలో ఒక ఎండమావి. కానీ గాఢమైన శీలము కలిగిన స్త్రీలు సత్యమునందు, శాస్త్రమునందు, సద్గుణములయందు స్థిరచిత్తము కలిగిన వారి హృదయములో భర్తకు మాత్రమే విశిష్ట స్థానం ఉంటుంది. దానిని ఎప్పటికీ పదిలంగా ఉంచుకుంటారు అని పలికింది కౌసల్యాదేవి. అత్తగారి మాటలు విన్న సీతమ్మ ఆవిడకు నమస్కరిస్తూ, పూజ్యురాలా, నా భర్త విషయంలో ఎలా ఉండవలెనో పెద్దల ద్వారా విని ఉన్నాను. నన్ను దుష్ట స్త్రీల సరసన చేర్చకుమమ్మా. చంద్రుడి నుండి కాంతి విడిపోతుందా? చక్రము లేని రథము నడుస్తుందా? తీగలు లేని వీణ మ్రోగుతుందా? మేమిరువురము ఒకటి.
తండ్రి గాని తల్లి గాని కొడుకు గాని స్త్రీకి ఇవ్వగలిగినది పరిమితము. భర్త ఒక్కడే అపరిమితంగా ఇవ్వగలిగినవాడు. ధర్మములోని సామాన్య విషయములు విశేష విషయములు శ్రేష్ఠులైన వారి వద్ద నుండి విని ఉండటము వలన నాకు వాటి పట్ల సంపూర్ణమైన అవగాహన ఉన్నది. నా భర్తను నేనెట్లా అవమానిస్తాను అని సవినయంగా బదులిచ్చింది జనకరాజపుత్రి. నిత్యము మంగళ వాయిద్య ధ్వనులతో మారుమోగే రాజభవనము నేడు ఏడుపులు పెడబొబ్బలతో దద్దరిల్లుతున్నది. రాముడు భార్యా సోదర సమేతుడై తల్లి కౌసల్యకు ప్రదక్షిణము చేసి నమస్కరించి అదే విధముగా తక్కిన మూడు వందల యాభై మంది తల్లుల వద్ద కూడా అనుమతి తీసుకుని తాను ఇదివరకెన్నడైన అపరాధములు తెలియక చేసి ఉంటే మన్నించమని ప్రార్థించి తండ్రికి కూడా ప్రదక్షిణ నమస్కారములాచరించి అక్కడే ఉన్న సుమిత్రామాత వద్దకు వచ్చినాడు. తనకు నమస్కరిస్తున్న తన కుమారుడు లక్ష్మణుని చూసి, నాయనా, భగవంతుడు నిన్ను వనవాసము కొరకే సృష్టించినట్లున్నది. ఏమాత్రము ఏమరపాటు లేకుండా రాముడిని రక్షిస్తూ ఉండు నాన్న. ఈ రాముడే నీకు దిక్కు. అతను కష్టాలలో ఉండని, ఐశ్వర్యవంతుడిగా ఉండనీగాక. నీ పెద్దన్నను నీవు ఎల్లప్పుడూ అనుసరించి ఉండు, అది ధర్మము. నీ వదిన సీతమ్మను కన్నతల్లి అనుకో, నీ అన్న రామయ్యను కన్నతండ్రి అనుకో. నీ ఉండే అడవి నీ ఉండే అడవి ఉన్న ఊరు అయోధ్య అనుకో. హాయిగా సుఖంగా వెళ్ళిరా నాన్న అని కొడుకు తల నిమురుతూ పలికింది సుమిత్రాదేవి. రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యాం అటవీం విద్ధి గచ్చతాత యథాసుఖం. రాముడు దశరథుడని, సీతమ్మ నేనేనని, అడవే అయోధ్య అని భావించుతూ సుఖంగా వెళ్ళిరా నాయనా అని పలికింది సుమిత్రామాత. ఇది భారతీయం అంటే, భారతీయ సంస్కృతి అంటే. ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. స్త్రీలకు పూర్వకాలంలో సింహాసనం మీద కూర్చుండి పాలించే అర్హత లేదు, స్త్రీలను అణగదొక్కారు అనేవారు దయచేసి రామాయణంలోని విషయాలు గమనించి మాట్లాడండి. సీతమ్మ రాముడి బదులుగా సింహాసనం ఎక్కుతుందని వశిష్ఠుల అంతటి వారే సెలవిచ్చారు. ఈనాటి సమాజంలోని పోకడలను కూడా తులనాత్మకంగా రామాయణంతో కలిపి అధ్యయనం చేయడానికి పూనుకోవాల్సిందే. లౌకిక దృష్టికి ఇక్కడ కైకమ్మ చేస్తున్న పనులలో మనకు క్రూరత్వం కనిపిస్తుంది. సామాన్యంగా ఆవిడను రాముడికి ఇన్ని కష్టాలు కలిగించిన దానిగా భావించి తిట్టిపోస్తాం. కానీ చాలా రహస్యాలు ఉన్నాయి అందులో, చాలా గొప్ప విశేషాలు ఉన్నాయి. ముందు ముందు అవి మనం తెలుసుకుందాం. సుమిత్రామాత నోట వాల్మీకి మహర్షి పలికించిన మాటలు కూడా కొన్ని విశేషార్థాలు చెప్పారు కొందరు పెద్దలు. రాము రాముణ్ణి దశరథుడుగా అనుకో అంటే దశరథం, దశరథం పక్షిరథముగా గల విష్ణువుగాను, సీతాదేవిని మాం అనగా లక్ష్మీదేవిగాను, అడవిని అయోధ్యాం అనగా యుద్ధము చేయుటకు శక్యము కాని వైకుంఠముగా భావించుము అని వారి వారి భావన. రాముడు శ్రీ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు, సీతమ్మ తల్లి లక్ష్మి, రాముడు నివసించే అడవి వైకుంఠము అని భావించు అని సుమిత్రామాత చెప్పినట్లుగా పెద్దలు మనకు దీంట్లో కొన్ని విశేషార్థాలు చెప్పారు. ధన్యుణ్ణి. నమస్కారం.